లాక్డ్ హౌసెస్ ఉంటాయి, అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడన్నా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని, he will send him mark చేసుకొని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్తగా కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of possible houses where ఇది ఆఫెన్స్ చేయవచ్చు. Then రాత్రి మళ్ళీ మిడ్ నైట్ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. Twenty second, twenty third, twenty fourth July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్లో. ఇది కాకుండా కూడా ఇది చేస్తారు. So he's that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్, మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరుకుతాయి. కానీ ఈ ఆఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ ఆఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీం పెట్టడం జరిగింది. దీంట్లో led by A C P Karimnagar town, who is in charge of Karimnagar rural division Venkat Swamy, A C P C C S Narasimhulu garu, then inspector Thimmapur Sadan Kumar, inspector C C S Prakash, S I L M D Srikanth, then C C S team and crime party constables కూడా ఉన్నారు, Naresh and Jaipal. With them two separate teams were formed. తర్వాత వీళ్ళు మొత్తం సీసీటీవీ కెమెరాస్ అని call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు. మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి వెహికల్స్ వెహికల్ ఇది యూజ్ చేసిన వెహికల్ ట్రేస్ అయింది. ఆ తర్వాత బ్యాక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ అక్యూజ్డ్కి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం తర్వాత he confessed ఇది అన్ని ఒక లోకల్ జ్యువెలరీ పర్సన్ స్టోర్ పర్సన్కి అమ్మేశారు నిజామాబాద్లో నందిపేట మండలంలో. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం వాళ్ళది రికవరీలో stolen property eighteen tola gold, one sixty four tola silver and one lakh rupees cash ఇది దొరికింది. One mobile phone and one Maruti Fronx car. ఇది కాకుండా ఆఫెన్స్ కోసం యూజ్ చేసిన items iron rods, hammer, screwdriver, chisel, తర్వాత మాస్క్ అండ్ గ్లవ్స్ ఇది కూడా అక్యూజ్డ్ పొసెషన్లో దొరికింది. ఇతని మీద ఇంతకుముందు ఆఫెన్స్ లేదు, ఫస్ట్ టైం అఫెండర్. కానీ ఈజీ మనీ కోసం ఇది ఆఫెన్స్ మొత్తం చేశారు. ఇంకా దీంట్లో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పుడు వరకు ముగ్గురుది ఇన్వాల్వ్మెంట్ మనకి నోటీస్లో వచ్చింది. దీంట్లో ఇద్దరికి అరెస్ట్ జరిగింది అండ్ దీంట్లో ఒక పర్సన్ స్టిల్ అబ్స్కాండింగ్. వీళ్ళ కోసం కూడా our team is tracing them. ఇది కాకుండా జనరల్ కూడా ప్రాపర్టీ ఆఫెన్సెస్ రీసెంట్ జరిగినాయి కాబట్టి ప్రివెంటివ్ పోలీసింగ్ మీద మేము ఫోకస్ చేసాము. ఇంతకుముందు సమ్మర్ సీజన్లో కూడా చాలా జరిగింది. ఇంతకుముందు చేసిన ప్రెస్ మీట్లో కూడా నేను అన్నాను ఏంటి అంటే, ఇక్కడ జనరల్ హ్యాబిట్ ఏంటి అంటే జనాలకి ఎస్పెషల్లీ విలేజ్ ఏరియాలో వాళ్ళు గేట్ ఓపెన్ చేసి పడుకుంటారు. సో ఇట్లా చేస్తే offenders can easily mark this houses. ఆ తర్వాత లాక్ ఉండకపోతే, ఇన్సైడ్ లాక్ ఉండకపోతే ఈజీగా దొంగతనం చేయవచ్చు. సో దీని గురించి అప్పుడు I made awareness regarding this, ఇట్లా జరుగుతుంది. మళ్ళీ ఈ టైప్ ఆఫ్ ఒఫెన్స్ ఎట్లా అవాయిడ్ చేయాలి, దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పెంచుతున్నాము. రీసెంట్గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మాపూర్ సైడ్ అది స్టార్ట్ అయింది. ఇది కాకుండా ఎక్కడెక్కడ ఇది హాట్స్పాట్స్ ఉన్నాయి క్రైమ్కి అది ఐడెంటిఫై చేసి C C T V camera installation and existing ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. Then టౌన్లో మంచిగా ఉంది నైట్ పెట్రోలింగ్, దీంట్లో కూడా కొన్ని చేంజెస్ మేము చేస్తాము. As part of preventive policing, community contact program, cordon search operation, community contact program plus mass checking కూడా టౌన్లో స్టార్ట్ అయింది. ఇంకా అదర్ ప్లేసెస్లో డిస్ట్రిక్ట్లో కూడా స్టార్ట్ చేస్తాము. కానీ మాకు సిటిజన్స్ నుంచి కూడా కోఆపరేషన్.